ఈ మధ్య కాలంలో ప్రేమ పేరుతో ఎన్నో దారుణాలు చోటు చేసుకుంటున్నాయి. కొంతమంది యువత ప్రేమ పేరుతో తెలిసి తెలియని తప్పులు చేసి వాటిని కప్పిపుచ్చుకునేందుకు ఏకంగా హత్యలకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళ మధ్య ఇలాంటి ఘటనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇటీవల దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కాల్ సెంటర్ ఉద్యోగిని శ్రద్ధా వాకర్ హత్య గురించి తెలిసిందే. ఆమె ప్రియుడే అతి దారుణంగా హత్య చేసి శరీర భాగాలను ముక్కలు చేసి అడవిలో పడేశాడు. తరువాత ఇలాంటి ఘటనలు ఎన్నో వెలుగు చూశాయి. ఎంతో మంది అమ్మాయిలు ప్రేమ పేరుతో బలైపోతున్నారు. ఓ IT ఉద్యోగిని దారుణంగా హత్య చేశాడు ఆమె ప్రియుడు. ఈ కేసులో సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. వివరాల్లోకి వెళ్తే తమిళనాడులో నందిని అనే సాఫ్ట్వేర్ ఎంప్లాయీని ఆమె ప్రియుడు అత్యంత దారుణంగా హత్య చేశాడు. నందిని హత్య కేసును ఎంతో సీరియస్ గా తీసుకున్నారు పోలీసులు. దర్యాప్తులో భాగంగా సంచలన విషయాలు వెలుగులోకి చూశాయి. పోలీస్ వివరాల ప్రకారం శనివారం రాత్రి సాఫ్ట్వేర్ ఉద్యోగిని నందిని ఆమె ప్రియుడు వెట్రిమారన్ అత్యంత కిరాతకంగా హత్య చేశాడు. మొదట ఆమెపై బ్లేడుతో దాడి చేసి తర్వాత గొలుసులతో కట్టి పెట్రోల్ పోసి నిప్పంటించి అక్కడి నుంచి పారిపోయాడు. సగం కాలి ఉన్న శరీరాన్ని చూసి స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేసుకున్నారు. మృతదేహాన్ని పోస్ట్మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. హత్య ఎలా జరిగిందన్న కోణంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించగా కొత్త ట్విస్ట్ ఒకటి ఎదురైంది. నందిని వెట్రిమారన్ మదురైలో కలిసి చదువుకున్నారు. ఒకే కంపెనీలో జాబ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే వీరిద్దరూ ప్రేమించుకున్నారు. కానీ కొంతకాలంగా నందిని వెట్రిమారన్ దూరంగా పెడుతూ వస్తుంది. దీంతో వెట్రిమారన్కు నందినిపై అనుమానం కలిగింది. తనని కాదని వేరే వ్యక్తితో ప్రేమయానం కొనసాగిస్తుందని భావించాడు. ఈ క్రమంలోనే నందినిని దారుణంగా హత్య చేశాడు. ఈ కేసులో వెట్రిమారన్ ని అదుపులోకి తీసుకుని జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు పోలీసులు. ఈ హత్య కేసులో ఓ ట్రాన్స్జెండర్ పాత్ర ఉన్నట్లు వెలుగు చూసింది. ట్విస్ట్ ఏంటంటే ఈ ట్రాన్స్జెండర్ ఎవరో కాదు, వెట్రిమారన్ అలియాస్ పాండి మహేశ్వరి. గత ఆరు నెలల క్రితమే అబ్బాయిగా మారడం గమనార్హం.